ఈరోజు మనం పరమశివుడి సాక్షాత్కార రూపంగా అద్భుతమైన శక్తికి నిలయంగా భావించే రుద్రాక్ష గురించి తెలుసుకోబోతున్నాం. కేవలం ఆభరణంగా కాకుండా రక్షణ కవచంగా పనిచేసే రుద్రాక్షల అసలు మహిమ ఏంటో చూద్దాం. రుద్రాక్ష అంటే రుద్రుని అక్షుడు, శివుడు కన్ను అని అర్థం. దీని వెనక ఒక పవిత్రమైన పురాణం ఉంది. లోక కళ్యాణం కోసం పరమశివుడు వేల సంవత్సరాలు తపస్సు చేసి కనులు తెరిచినప్పుడు ఆయన మనసులో కలిగిన కరుణ, ఆనందం వల్ల కొన్ని కన్నీటి బిందువులు భూమిపై పడ్డాయి. ఆ బిందువులే మొలకెత్తి రుద్రాక్ష వృక్షాలుగా మారాయని చెబుతారు. అందుకే రుద్రాక్షను ధరించిన వారికి సాక్షాత్తు శివుడు ఆశీస్సులు లభిస్తాయి. రుద్రాక్ష మన శరీరానికి ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఇది మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని దూరం చేసి మనసులో ప్రశాంతతను నింపుతుంది. రుద్రాక్షలు ఒక ప్రత్యేకమైన విద్యుత్ అయస్కాంత శక్తిని కలిగి ఉంటాయి. ఇవి మన మెదడులోని రసాయనాన్ని, రక్త ప్రసరణను క్రమబద్ధీకరించి రక్తపోటు నియంత్రణకు, ఒత్తిడి తగ్గడానికి సహాయపడతాయి. అందుకే ఒత్తిడితో కూడిన జీవితం గడిపేవారు, విద్యార్థులు, వ్యాపారస్తులు తప్పకుండా రుద్రాక్షను ధరించాలి. రుద్రాక్షలు వాటిపై ఉండే సహజ గీతలను బట్టి ఒక ముఖం నుండి 21 ముఖాల వరకు రుద్రాక్షలు ఉంటాయి. పంచముఖి రుద్రాక్ష ఇది అత్యంత సులభంగా లభించేది, అందరూ ధరించదగినది. ఇది శివుని కాలగ్ని రుద్రస్వరూపం. ఇది శాంతి, ఆరోగ్యం, దీర్ఘాయుష్ని ఇస్తుంది. ధరించే ముందు శుభ్రమైన పవిత్రమైన రోజున శివలింగం ముందు పెట్టి ఓం నమ శివాయ మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించి ధరించాలి. అప్పుడే దాని శక్తి మనకు సంపూర్ణంగా లభిస్తుంది. రుద్రాక్ష కేవలం ఒక పూస కాదు, అది మనకు శివుడిచ్చిన వరం. సరైన రుద్రాక్షను ధరించి శివుని అనుగ్రహాన్ని, సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి, కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. మరిన్ని భక్తి విశేషాల కోసం మా Qtv Bhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓం నమ శివాయ.